మిత్రులారా, మన బ్రహ్మచర్యం వీడియో ఒక విప్లవాన్ని సృష్టించింది. వందల మంది ఛాలెంజ్ స్వీకరించారు. కానీ యుద్ధం మొదలు పెట్టడం వేరు, యుద్ధంలో గెలవడం వేరు. గుర్తుంచుకోండి, ఇది కేవలం పార్ట్ 2 వీడియో కాదు. ఇది ఈ ప్రయాణంలో గెలవాలనుకునే సీరియస్ యోధుల కోసం ఒక అడ్వాన్స్డ్ వార్ మాన్యువల్. నేను గురువును కాదు. గత 10 ఏళ్లుగా ఈ దారిలో పడి లేచి నేర్చుకున్న ఒక సాటి యాత్రికుణ్ణి. నా అనుభవ సారాంశాన్ని ఈరోజు మీకు అందిస్తున్నాను. ముందుగా మనందరినీ వేధిస్తున్న ఆ పెద్ద ప్రశ్నను ఫేస్ చేద్దాం. సైన్స్ ఏమో హస్తప్రయోగం మంచిదే అంటుంది కదా, మరి నాకెందుకు గిల్ట్ ఫీలింగ్ వస్తోంది? నా కాన్ఫిడెన్స్ ఎందుకు చచ్చిపోతోంది అనేదే చాలామంది అడుగుతున్న ప్రశ్న. దీనికి సమాధానం చాలా సింపుల్. గమనించండి, మీరు చూసేది కేవలం మీ శరీరాన్ని మాత్రమే. కానీ ఆయుర్వేదం చూసేది మీలోని ప్రాణశక్తిని. మీరు కోల్పోయేది కేవలం ద్రవ్యం కాదు, మీ బ్రెయిన్కి అందాల్సిన ఓజస్సు, మీ నాడీ వ్యవస్థలో జరగాల్సిన ఎలక్ట్రికల్ రీవైరింగ్. అంతేకాదు, ఇక్కడ ఒక నిగూఢమైన సైన్స్ ఉంది. మీరు స్ఖలనం చేయకపోయినా సరే, కేవలం శృంగార ఆలోచనలు చేసినా, అనవసరమైన స్పర్శలో పాల్గొన్నా మీలో డాపమైన్ వరదలా పరుతుంది. మీ మెదడు ఆ చీప్ ప్లెజర్కి బానిసవుతుంది. దీని ఫలితం మీలోని అసలైన ప్రేరణ, లక్ష్యం వైపు పరిగెట్టాలనే కసి తగ్గిపోతాయి. మీలో ప్రోలాక్టిన్ అంటే విరక్తి హార్మోన్ పెరిగిపోయి ఒక రకమైన మానసిక నీరసం మిమ్మల్ని ఆవహిస్తుంది. ఇది కేవలం పుస్తకాల్లో ఉండే మెడికల్ థీరీ మాత్రమే కాదు, లక్షలాది మంది యువకులు రోజూ తమ అనుభవంలో చూస్తున్న పచ్చి నిజం. అందుకే ఆ నీరసం, అందుకే ఆ ఆందోళన. ఒక్క విషయం గుర్తుంచుకోండి, సైన్స్ మిమ్మల్ని బ్రతికిస్తుంది, కానీ ఈ శక్తి మిమ్మల్ని విజేతగా మారుస్తుంది. మరి ఈ శక్తిని నిలబెట్టుకోవాలంటే మీ శరీరం దానికి సహకరించాలి. దీనికి 3 ప్రధానమైన స్తంభాలున్నాయి. వాటిలో మొదటిది ఆహారం. ఎందుకంటే మీరు తినేదే మీ ఆలోచనగా మారుతుంది. మీరు పెట్రోల్ పోసి మంట ఆర్పలేరు. అలాగే రాజసిక ఆహారమంటే మసాలాలు, మాంసం, ఉల్లి, వెల్లుల్లి లాంటివి తింటూ మనస్సును కంట్రోల్ చేయలేరు. అవి మీ నరాలను ఇరిటేట్ చేస్తాయి. దీనికి ఏకైక మార్గం సాత్విక ఆహారం. పాలు, నెయ్యి, పండ్లు, నానబెట్టిన బాదం తీసుకోండి. ఇవి మీ నరాలను చల్లబరుస్తాయి. ఇక్కడ మీకొక చిన్న ప్రో టిప్. మీకు అదనపు బలం కావాలంటే ఆయుర్వేదం కొన్ని అద్భుతాలనిచ్చింది. అశ్వగంధ మీ స్ట్రెస్ని తగ్గించి నరాలను ఉక్కులా మారుస్తుంది. అలాగే శిలాజిత్ మీ కణాలకు మహాశక్తిని అందిస్తుంది. కానీ వీటిని డాక్టర్ సలహాతోనే వాడండి.
ఇక రెండవది నిద్ర. ఇక్కడ ఒక సీక్రెట్ ఉంది. సాధారణంగా ఎడంవైపు పడుకోవడం మంచిది. కానీ మీలో కోరికలు విపరీతంగా ఉన్నప్పుడు కుడివైపు తిరిగి పడుకోండి. ఇది మీ శరీరంలోని చంద్రనాడిని యాక్టివేట్ చేసి ఆ వేడిని తగ్గిస్తుంది. ఇది మన యోగుల సీక్రెట్. ఇప్పుడు మూడవది ప్రాణాయామం. మీ మనస్సును నియంత్రించే కీ మీ శ్వాస. రోజుకి 10 నిమిషాలు నాడీ శోధన అంటే అనులోమ విలోమ చెయ్యండి. మీ ఈడా పింగళ నాడులు బ్యాలెన్స్ అయితే మనస్సు వాటంతటదే దారిలోకొస్తుంది. ఇప్పుడు వీడియోకే అత్యంత ముఖ్యమైన భాగం, అసలైన రహస్యం. శరీరం ఓకే, మరా సడన్గా వచ్చే సునామీలాంటి కోరికని ఎలా ఆపాలి? అక్కడే 99% మంది ఫెయిల్ అవుతున్నారు. కారణం, వాళ్ళు తమ మానసిక శక్తిని ఒక లీకైన కుళాయిలా వృధా చేస్తున్నారు. అణిచివేస్తే అది పేల్తుంది, లొంగిపోతే అది మిమ్మల్ని మింగేస్తుంది. మరేం చెయ్యాలి? దాన్ని తెలివిగా వాడేసుకోవాలి. దీన్నే సైకాలజీలో Sublimation అంటారు. టెస్లా, టైసన్ వాడింది ఇదే. కోరిక కలిగిన 60 సెకండ్లలో మీరు చెయ్యాల్సిన 5 స్టెప్ ఫార్మ్యులా బయట పెట్టబోతున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. మొదట కట్. ఆలోచన రాగానే దానికి కథను యాడ్ చేయకండి, దాన్ని అక్కడే కట్ చేయండి. వెంటనే బ్రీత్. శ్వాసను మార్చండి. కామవాంఛ కలిగినప్పుడు శ్వాస వేగంగా పైపైన ఉంటుంది. దాన్ని రివర్స్ చేయాలి. ఎలాగంటే ముక్కుతో 4 సెకండ్లు గాలి పీల్చి 8 సెకండ్లు వదలాలి. ఈ ఒక్క టెక్నిక్ చాలు మీ నాడీ వ్యవస్థను కంట్రోల్లోకి తీసుకురావడానికి. తర్వాత మూవ్. ఆ శక్తిని కండరాలకు పంపండి. 20 పుషప్స్ చేయండి లేదా పరిగెత్తండి. ఇప్పుడు షిఫ్ట్. వెన్నెముక నిటారుగా ఉంచి తల కొద్దిగా పైకి ఎత్తండి. మీ దృష్టిని పొత్తికడుపు నుంచి నుదురువైపు అంటే థర్డ్ I వైపు మళ్లించండి. ఎందుకంటే దృష్టి ఎక్కడికి వెళ్తే శక్తి అక్కడికే వెళ్తుంది. చివరిగా యాక్ట్. ఈ ప్రక్రియ పూర్తయిన 10 నిమిషాలలో వెంటనే మీ పనిమీద కూర్చోండి. ఆ సమయంలో మీ ఫోకస్ కత్తిలా ఉంటుంది. ఇక ఈ ప్రయాణంలో వచ్చే కొన్ని ప్రత్యేక సందేహాలు చూద్దాం. ముఖ్యంగా పెళ్ళైన వారికి, గురువుగారు మరి మా పరిస్థితేమిటి అని అడుగుతారు. బ్రహ్మచర్యమంటే భార్యకు దూరమవ్వడం కాదు, అది ఎనర్జీ మేనేజ్మెంట్. మీ శక్తిని, ప్రేమను కేవలం మీ జీవిత భాగస్వామితోనే పంచుకోండి. దాన్ని ఒక శారీరక ఆకలిగా కాకుండా ఒక పవిత్రమైన కలయికగా మార్చుకోండి. అతిగా ఖర్చు చేయకండి, ఆనందంగా ఆస్వాదించండి. ఖర్చైన శక్తిని మళ్లీ సాధనతో భర్తీ చేసుకోండి. అలాగే నైట్ఫాల్ గురించి భయం వద్దు. ఇది జబ్బు కాదు. కుండ నిండితే నీరు పొర్లడం ఎంత సహజమో ఇది అంతే. దాని గురించి గిల్ట్ పడకండి. మీరు మెలకువగా ఉన్నప్పుడు ఏం చేస్తున్నారన్నదే ముఖ్యం.
మిత్రులారా, కాలు జారితే మళ్లీ లవ్వండి. గిల్ట్ అనేది కోరిక కంటే ప్రమాదకరమైనది. మీ ప్రయాణం సున్నా నుంచి మొదలవదు, మీ అనుభవం నుంచి మొదలవుతుంది. ఇదంతా కష్టంగా ఉందా? అయితే కేవలం 7 రోజులు అని శపథం చేయండి. నేను సుఖాన్ని వెతకను, సుఖాన్ని శక్తిగా మారుస్తాను అని ఫిక్స్ అవ్వండి. 7 రోజుల తర్వాత అద్దంలో మీ కళ్లల్లో కనిపించే ఆ పవర్ మిమ్మల్ని వెనక్కి వెళ్లనివ్వదు. ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషులుంటారు: వీడియోలు చూసేవారు, చరిత్ర సృష్టించేవారు. మీరు రెండవ రకమైతే, ఆ ధైర్యం మీలో ఉంటే కింద "నేను యోధుడిని" అని కామెంట్ చేయండి. విజయం మీదే. శుభం.